ధ్యానం చేసేటప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస పెడితే మెల్లిగా మన శ్వాస తగ్గుతూ తగ్గుతూ ఆలోచనలు తగ్గుతూ ఈ భృగు స్థానంలోకి స్థితమైపోతుంది.
అవును.
ఆ స్థితిలో ఆలోచనలు ఉండవు, అలాగే మనకి శ్వాస కూడా జరగదు.
హ్మ్.
అంటే ఎంత స్వల్ప స్థాయిలో ఉంటుందంటే మనకి తెలీదు. ఇప్పుడు ఈ స్థితికి వస్తాం మనం. Patriji గారు ఏమంటారంటే, నువ్వు ఆ స్థితి సాధించిన తర్వాత అలా ఉండిపోమంటారు ఆయన.
హ్మ్.
ఎంతసేపు నువ్వు ఉండగలిగితే అంతసేపు ఉండిపో అంటారు. ఆ స్థితిలో ఉంటే ఏం జరుగుతుంది? అదే రకంగా ఉండిపోమన్నారు. ఉంటే ఏం జరుగుతుంది? ఆ స్థితిలో ఉన్నప్పుడు నీకు అపారమైన శక్తి వస్తుంది. నువ్వు ఎంతసేపు ఆ స్థితిలో కూర్చుంటే అంతా శక్తి అపారంగా నువ్వు తీసుకుంటూనే ఉంటావు. నువ్వు శక్తివంతుడు అవుతూనే ఉంటావు. ఆ శక్తి వల్ల ఎన్నో మార్పులు నీ శరీరంలో జరుగుతూనే ఉంటాయి. నాడీమండల శుద్ధి జరుగుతుంది, ఇంకా ఎన్నో శుద్ధులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చాలామందికి ఉండే సందేహం ఏంటంటే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని Patriji గారు చెప్పారు కదా, అలానే పెడతాడు వాడు. మెల్లిమెల్లిగా కాసేపటికి ఏమవుతుందంటే ఆ శ్వాసను గమనించే స్థాయి ఉండదు, గమనించలేడాడు, ఆ స్థితికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
వీడికి ఓ డౌటు, ఏమని, అదేంటి నేను ఆయన శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారు, ఇప్పుడు నాకు శ్వాస మీద ధ్యాస లేదేటి అంటే నేను ధ్యానం చేయట్లేదా అని మళ్ళా స్పృహ తెచ్చుకుని మళ్ళా శ్వాస మీద పెడుతూ ఉంటారు. పిచ్చివాళ్ళు, వాళ్ళకి పూర్తిగా అర్థం కాక. శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాము అంటే ధ్యాసను గమనించని స్థాయికి చేరుకోవడానికి.
యెస్.
అది ఆ స్థితి చేరుకున్నాడు పాపం, ఆ స్థితికి వచ్చింది. కానీ వాడికి కన్ఫ్యూజన్, ఈ విషయం తెలియక. అందుకే నేను చెప్తాను, నేను మీరు ఆ స్థితిలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి.
హ్మ్.
మళ్ళా ఆలోచనలు వచ్చి మనసు పనిచేస్తూ ఉంటే మీకు మళ్ళా శ్వాస గమనించాల్సిన అవసరం వస్తుంది. అంచేత చాలామందికి ఇదో సందేహం. అంచేత ఎప్పుడైనా మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చున్నప్పుడు శ్వాస మీరు గమనించలేకపోతుంటే కంగారేం పడద్దు. అరే నేను శ్వాస గమనించలేకపోతున్నాను అనేటువంటి కంగారేం అక్కల, హాయిగా అలా కూర్చోండి.
హ్మ్.
శ్వాస గమనించని స్థాయికే మనం చేరుకోవాలి.
యెస్.
శ్వాస గమనించే స్థాయి నుంచి గమనించని స్థాయికి, దేని ద్వారా ఆ శ్వాసను గమనిస్తూ ఉంటే మెల్లిమెల్లిగా ఆలోచనలు తగ్గి అది.
ఆ!